Welcome to R P seven T V. Dhone మండలం నంద్యాల జిల్లా స్థాయిలో బీసీ కార్యక్రమం విజయవంతం. ఈ సందర్భంగా వై నాగేశ్వరరావు యాదవ్, వలసల రామకృష్ణ, ప్రజా వైద్యశాల బెస్తా మల్లికార్జున మాట్లాడుతూ జయహో బీసీ కార్యక్రమం అన్ని జిల్లాల వారీగా మొదలైందని, అదేవిధంగా నంద్యాల జిల్లాలో కూడా మొదలు కానుందని అన్నారు.
ఈరోజు జయహో బీసీ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా డోన్ పట్టణంలో ఇవాళ బీసీ నాయకులందరితో, అన్ని కులాల బీసీలకు సంబంధించిన నాయకులతో ఇక్కడ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ జయహో బీసీ కార్యక్రమంలో బీసీలను చైతన్యవంతం చేసేదానికి, బీసీ కులాలపైన ఈ ప్రభుత్వంలో జరుగుతున్న దాష్టికాలను, దౌర్జన్యాలను, హత్యాకాండను బీసీ సమాజానికి తెలియజేసేదానికి, బీసీల ద్రోహి ఈ రాష్ట్ర సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేందుకే ఈ సై ఈ బీసీ జయహో కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో చేపట్టబోతున్నాం. మరి మీకు తెలుసు, మేము ఈ సందర్భంగా ఒకటే ఒక మాట చెప్తున్నాం, బీసీలకు న్యాయం చేసిన పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు, కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు బీసీల కులాలను, అణగారిన బీసీ కులాలను, ఎస్సీ ఎస్టీలను, మైనార్టీలను అందరినీ హక్కున చేర్చుకొని, అందరినీ సొంతం చేసుకొని ఆ వారికి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా న్యాయం చేసింది ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే, తెలుగుదేశం ప్రభుత్వంలోనే అనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీసీలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అయితే బీసీల గొంతు కోసి బీసీలను హత్యాకాండ చేస్తున్న ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ జగన్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీ సామాజిక సాధికార యాత్ర అనే పిలుపును ఇవాళ ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. దీంట్లో ఎంత సత్యం ఉందంటే నేతి బీరకాయలో నెయ్యి ఎంతైతే ఉంటుందో అట్లే వాళ్ళు ఇస్తున్న నినాదంలో కూడా అదే ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇందాకనే నాగేశ్వరరావు అన్న గారు చెప్పారు, ఈరోజే అన్ని పత్రికల్లో హెడ్లైన్స్ లో వచ్చింది. మరి కర్నూలు పార్లమెంటు మెంబరు సంజీవ్ కుమార్ గారు మరి ఆయన ఒకటే మాట చెప్పినాడు, బీసీల బతుకులు ఇంతే, బీసీలకు పదవులు ఇస్తున్నారు తప్ప అధికారం ఇవ్వడం లేదు, బీసీలను అణిసివేస్తున్నారు, బీసీలకు నేనేమీ న్యాయం చేయడం లేదు కాబట్టి ఆ వైఎస్ఆర్ పార్టీకి, ఆ పార్టీ ద్వారా వచ్చిన ఎంపీ పదవికి నేను రాజీనామా చేస్తున్నానని చెప్పానంటే మరి ఇవాళ మీ సామాజిక న్యాయం ఎక్కడుందని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారిని, ఈ వైకాపా ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. మరీ ముఖ్యంగా బీసీలకు ఇవాళ అణగారిన బీసీ కులాలను రాజకీయంగా పైకి తీసుకురావాలని చెప్పేసి ఎన్టీ రామారావు గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత స్థానిక సంస్థల్లో ఇరవై పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ముప్పై నాలుగు పర్సెంట్ చేసి మమ్మల్ని అందరినీ ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా పదవులు ఇచ్చి గౌరవిస్తే ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఈ ఈ నా ఈ కపట ప్రేమ ప్రదర్శిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ నయవంచకుడు మోసం చేసి ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్న బీసీ రిజర్వేషన్ను ఇరవై పర్సెంట్కే మా ఇరవై నాలుగు పర్సెంట్కే అంటే పది పర్సెంట్ తగ్గించడం వల్ల ఈ రాష్ట్రంలో పద్దెనిమిది వేల మంది బీసీలు పదవులు పొందే వాళ్ళందరూ పదవులు కోల్పోయినారనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి మా రిజర్వేషన్ తగ్గించి నువ్వు ఈరోజు నేనేదో బీసీలకు న్యాయం చేస్తున్నానంటే బీసీలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వంలోనే, తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు న్యాయం జరిగింది. నిజమైన ప్రేమ, నిజమైన గౌరవం తెలుగుదేశం పార్టీలోనే దక్కింది. చంద్రబాబు నాయుడు గారే బీసీలకు న్యాయం.